గోవింద. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
అందరికీ ఉంటారు. అటువంటి గోమాత నుంచి సేకరించినటువంటి ద్రవ్యాలు ఆవు పాలు అలా అందజేస్తారు మీ అందరికీ కూడా. దినదినాభివృద్ధి చెందడానికి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనందరికీ కూడా ప్రసరింపజేయడానికి ఈరోజు చిన్న చిన్న తీసుకొని వస్తారు. వచ్చేసి బొట్టు పెట్టుకోవాల్సిందిగా ప్రార్థన చేయండి. గోవిందా గట్టిగా చెప్పాలి. గోవిందా సహిత సత్యనారాయణ. భరతనాట్యం వేసేటువంటి కళాకారులు.
అలరులు తూగిగడాడేనదే.
అందము
ప్రసాదం.
అలకల కురుకుల అలవేల్మంగ.
అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. అచ్యుతాయ నమః,
అచ్యుతాయ నమః.
అనంతాయ నమః,
అనంతాయ నమః.
గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
ఈ మూడు నామాలు చేరకుండా చక్కగా చూసుకుంటాడు. అందరికీ కూడా ప్రతిమలు ఇచ్చారమ్మా. చక్కగా బొట్టు పెట్టిన అందరూ కూడా. తరువాత నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ
అంగపూజ అంటూ ఉంటారు. స్వామివారికి అవయవ సౌష్ఠవం అంటే నాలుగు చేతులు, రెండు కాళ్ళు, శిరస్సు, కనులు, ముఖారవిందం ఎట్లాగైతే ఉన్నాయో భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఈ రోజున మనందరికీ కూడా నమః కటిం పూజయామి, గంభీరనాభిజయ నమః నాభిం పూజయామి, శివప్రియాయై నమః హృదయం పూజయామి, సువాసిన్యర్చన ప్రీతాయై నమః. కూడా స్వామివారి యొక్క ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః,
ఓం గోవిందాయ నమః.
విష్ణవే నమః నమః
ఓం అధోక్షజాయ, ఓం ఉపేంద్రాయ, ఓం శ్రీకృష్ణాయ నమః.
నమః. అందరూ కూడా స్వామివారి యొక్క మనస్సును విష్ణుపత్న్యై నమః.
నమః.
ఇష్టమైనటువంటిది చక్కగా స్వామి ముందు పెట్టుకొని మూత తీసి పెట్టుకోండి. ఐదు కథలు అంటే ఐదు అధ్యాయాల రూపంలో స్వామివారి యొక్క కాబట్టి అందరూ శ్రద్ధగా అక్షతలు చేతితో పట్టుకోండి. అయ్యేంత వరకు కూడా ఎవ్వరూ కూడా మనస్సు అనేది స్వామి యందు లగ్నం చేసి చక్కగా వినవలసిందిగా ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణో చతుర్భుజో.
ఈ దేవస్థానం ఏర్పాటు చేసి ఇరవై ఐదో సంవత్సరం ఇది. భక్తుల ఆశీస్సులతోటి, పెద్దవాళ్ళ అనుగ్రహంతో, ప్రజలతోటి ఈ రెండు మూడు జిల్లాల్లో ఉన్న భక్తులు, ఆడపడుచులు, అక్కలు, చెల్లెళ్ళు, పిన్నిలు అందరూ సహకారంతో ఈ టెంపుల్ని ఈరోజు ఆరు వందల జతలు సత్యనారాయణ వ్రతానికి కూర్చున్నారు. ఇక్కడ మా ముప్పై ఆరు మంది కమిటీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, తెనాలి టెంపుల్ ఉంది, తెనాలి టెంపుల్ వైకుంఠపురం, అట్లనే ఏలూరు దగ్గర మన వెంకటస్వామి ఉన్నారు, ద్వారకా తిరుమల. అలాగనే మన వెంకటస్వామిని ఇక్కడ అమరావతి రోడ్డు పెద్ద గుడిగా నామకరణం చేశాం కాబట్టి ఇది ఈ నాలుగైదు జిల్లాల్లో ఇది మూడో గుడిగా రావాలని పత్రికా విలేకరులకి రెండు చేతులు ఎత్తి ముప్పై ఆరు మంది కమిటీ వాళ్ళు నమస్కరిస్తున్నారు. ఎందుకంటే పత్రికా విలేకరి చేతుల్లోనే ఉంటుంది ఏదైనా. ఇంకా వాళ్ళంత గొప్ప వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు. రెండు రోడ్లకి బ్రిడ్జి అంతా ఇదో ప్రజలకి, భక్తుడికి, రాజకీయవేత్తలకి అందరికీ అనుకూలంగా ఉంటారు. ఈరోజు ఈవెంట్ ఏంటంటే కార్తీక మాసము ఆరు వందల జతలు పది టు పన్నెండు గంటల వరకు పూజా కార్యక్రమాలు, తర్వాత ప్రవచన, తర్వాత అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం కథ, ఆ తర్వాత పన్నెండు టు పన్నెండున్నర వేద పండితులచే కూర్చున్న దంపతులకు ఆరు వందల మంది దంపతులకు పూలతోటి ఆశీస్సులు ఇస్తారు. ఆ తర్వాత స్వామిని దర్శించి తర్వాత ఉసిరి చెట్టు కింద ఈ ఆరు వందల ఫ్యామిలీస్కి అన్నదానము ఏర్పాటు చేయబడును. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద తింటే చాలా మంచిది. అట్లే జున్ను కార్తీక మాసంలో ఒకసారి జున్ను తింటే యాభై సంవత్సరాలు దీర్ఘంగా ఉంటారంట, ఆస్తులు అండలు అన్నిట్లో. అందువల్ల జున్ను కూడా ఏర్పాటు చేశాము. అట్లే ఆవు జున్ను, కౌ కౌ జున్ను. అలాగే అన్నవరం కొంతమంది పోవచ్చు, పోలేకపోవచ్చు. అన్నవరం నుంచే ప్రసాదాలు తెప్పించి అన్నవరం ప్యాకెట్ వాళ్ళ చేతుల మీద కట్టించిన ప్యాకెట్ వాళ్ళ చేతుల మీద తీసుకొని బ్రాహ్మణులు కారులో వచ్చి ఆ అన్న ఈ యొక్క సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. కాబట్టి ఇది ఆరు వందల మందిది కాకుండా నెక్స్ట్ ఇయర్ రెండు వేల మంది, ఆ నెక్స్ట్ ఇయర్ నాలుగు వేల మంది, ఈ విధంగా ప్రొలాంగ్ చేయాలని మా ఉద్దేశము. ఈ నాలుగైదు జిల్లాల్లో ఇది కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పెద్ద గుడి అనేది మూడో నామకరణం ఈ ఐదారు జిల్లాల్లో రావాలని కోరుకుంటున్నాను.
గుంటూరు నగరంలో గోరంట్ల గ్రామంలో అతిపెద్ద దేవాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఎంతో మహోన్నతమైనటువంటి శ్రీ ఆరు వందల మంది దంపతులతోటి మహా గొప్ప కార్య కార్యక్రమం అని చెప్పాలి. మరి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని చాలామంది సంవత్సరం పాటుగా ఎంతో కాలంగా వేచి చూస్తూ ఉంటారు అనుకుంటారు. అలాగా వెళ్ళి చేసుకోలేనటువంటి వారందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఇటువంటి మహా గొప్ప అవకాశాన్ని ఈ ఆలయ కమిటీ వారు మనకి అవకాశాన్ని కల్పిస్తున్నారు. అన్నవరం అనేది ఉన్న వారికి కోరిన కోరికలైనటువంటి ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి సత్యదేవుని యొక్క వ్రతం చేసుకోవడం అనేది అందరికీ కూడా ఒక గొప్ప కార్యక్రమం ఇది.
శుక్లాంబరధరం విష్ణు.